రేపు మనకు అష్టమి, అలానే కాకుండా ఆదివారం కాబట్టి ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. 60 నిమిషాల్లో ధనవర్షం కురుస్తుంది. అలానే కాకుండా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, ఆదివారం అష్టమి రావటం చాలా విశేషం. ఎందుకంటే అష్ట కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. కష్టాలు లేకుండా ఏంటంటే కనుక చేసుకోవటానికి ఈ అష్టమి మీకు అనుకూలిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు కదా, అష్టమి రోజున కొన్ని పనులు చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకండి అంటే అష్ట కష్టాలు ఉంటూ ఉంటాయి. అష్ట కష్టాలు మనం పడుతూ ఉంటాం, చాలా ఇబ్బందులను మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా, చాలా ప్రాబ్లమ్స్ని కూడా ఏంటంటే కనుక మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఏంటంటే కనుక ఈ ఆదివారం మీకు బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఆదివారం రోజున ఇప్పుడు చెప్పే విధంగా ఒక్క నిమ్మకాయని తీసుకునే విధంగా చేసేసుకోండి. మీ దిష్టి, దరిద్రం, దోషాలు ఇవన్నీ కూడా పోయి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అలానే కాకుండా మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు అష్టమి ఆదివారం రావటం చాలా విశేషం ముందుగా చెప్పాలంటే గనక. అలానే ఏంటంటే మనకు మన జీవితంలో అండి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, ఎన్నో బాధలను ఎదుర్కొంటాం. కొంతమందికి ఏంటంటే కనుక దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది, దరిద్రం వెంటే ఉంటుందన్నమాట. అలానే కాకుండా కొంతమందికి ఏంటంటే దిష్టి దోషాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ దిష్టి దోషాల వల్ల కూడా చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళండి ఇలా నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. నిమ్మకాయకు చాలా చాలా పవర్ ఉంటుంది. చాలా మందికి నిమ్మకాయ గురించి సరిగ్గా తెలియదండి నిజం చెప్పాలంటే. నిమ్మకాయని ఏంటంటే కనుక మనం ఒక విధి విధంగా వాడుకున్నట్టయితే, దాన్ని మనం ఉపయోగించుకున్నట్టయితే మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఆ మంచి ఫలితాన్ని ఏంటంటే కనుక మనం చూడగలుగుతాం. అది పెద్దగా సమయం కూడా తీసుకోదండి. నిమ్మకాయ పరిహారం విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం నిమ్మకాయ పరిహారం. నిమ్మకాయ ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక మనని కాపాడుతూ ఉంటుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక మనము అమ్మవారికి కూడా సమర్పిస్తాం కదండి, మాలలు కట్టి అంటే దండ వేస్తూ ఉంటాం. అలానే కాకుండా నిమ్మకాయతో ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలను మనం చేయటం ఇలాంటివి అన్నీ మనం చూస్తూ ఉంటాం. అలానే ఏంటంటే కనుక మనము వంటల్లో కూడా నిమ్మకాయను ఉపయోగిస్తాం. నిమ్మకాయ నీళ్ళని తాగుతూ ఉంటాం. నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పరిహార పరంగా కూడా మనకు అంతే మేలు చేస్తుందని చెప్పొచ్చు. నిమ్మకాయ ఎప్పుడు కూడా పరిహారం చేసుకుంటాం కదా, దానికి ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. అదే మనం ఏంటంటే కనుక పచ్చి నిమ్మకాయ ఉంటుంది కదా, అది తీసుకొని చేస్తే ఫలితం అయితే రాదు. అందుకే కొంచెం పండిన నిమ్మకాయని తీసేసుకొని ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీరు చాలా వరకు కూడా అండి దిష్టి దోషాలతో సఫర్ అయిపోతున్నారు. దిష్టి కొడుతుంది, పదే పదే దిష్టి కొడుతుంది, ఆ దిష్టి పోవట్లేదండి. ఆ దిష్టి వల్ల మేము ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. నరుడి దిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయండి. మనుషులు ఎంత అండి కదా. కాబట్టి ఏంటంటే కనుక దిష్టి అనేది నార్మల్గా కొడుతుంది. కొంతమంది ఏంటంటే కనుక చూసే విధానాన్ని బట్టి కూడా ఏంటంటే కనుక దిష్టి కొడుతుంది. దిష్టి కొట్టిన వ్యక్తుల్లో ఏంటంటే కనుక ఎక్కువగా తలనొప్పి లేవటం, అలానే కాకుండా ఏంటంటే విరోచనాలు, వాంతులు కలగటం, అలానే కాకుండా బాగా కాళ్ళు చేతులు లాగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దిష్టి కొట్టినప్పుడు కొంతమంది ఏంటంటే కనుక తల్లులు దిష్టి తీసిన పోనే పోదు, అలానే కాకుండా దిష్టి అనేది అలాగే ఉండిపోతూ ఉంటుంది కదా. అలా ఉండిపోయినప్పుడు ఏంటంటే కనుక మాకు దిష్టి పోనే పోదు, ఒకసారి తాకితే అది మా వెంటే ఉంటుందని మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇంకా పిల్లల్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, పిల్లలు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి దిష్టి కొడితే. కాబట్టి పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కావచ్చు, ఎవరి పరంగానైనా సరేనండి ఈ పనినైతే చెయ్యండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, నిమ్మకాయ ఎలా ఉన్నా పర్వాలేదు. ఒకటి మాత్రం పసుపు రంగులో ఉండే నిమ్మకాయని మాత్రం తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు వాళ్ళని కాదు, ఎవరైనా పర్వాలేదనమాట. అందుకే మీరు ఇలా నిమ్మకాయని ఏంటంటే కనుక తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు చక్కగా అండి వాళ్ళను తల చుట్టూతో ఏంటంటే కనుక 3 సార్లు ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక తిప్పండి. లేదంటే కనుక దిష్టిని కూడా తీయొచ్చు, దిగదూర్చొచ్చండి. నుదుటి భాగం నుంచి ఒకటిని వేలి వరకు వెనక నుంచి కూడా అలాగే సేమ్గా తీసేసి 3 3 సార్లు, ఇంకా తర్వాత తల చుట్టూ 2 సార్లు తిప్పాలి. ఇలా తిప్పేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి అండి ఒక చెట్టు మొదట్లో వేయండి. లేదంటే కనుక మనము ఏం చేయాలంటే కనుక ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కేసినా సరిపోతుంది. అలా అని మన ఇంట్లో తొక్కటం, మన ఇంటి బయట తొక్కటం చేయకూడదు, మన ఇంటి నుంచి కొంచెం దూరంగా. లేదు ఇలా చేయలేమనుకుంటే డైరెక్ట్గా దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేసుకోండి. దాన్ని మాత్రం కొయ్యకూడదు, కొయ్యకుండానే డైరెక్ట్గా చేసేసుకుని తీసుకెళ్ళి పడేసుకుంటే సరిపోతుంది అనమాట. దిష్టి విత్ ఇన్ సెకండ్స్లో పోతుంది, 60 నిమిషాలు కూడా ఏం పట్టదు, వెంటనే వెళ్ళిపోతుంది. వెంటనే ఏంటంటే కనుక ఫలితం ఉంటుంది. తొక్కేస్తే ఏంటంటే కనుక ఆనికి దిష్టి అనేది ఆగిపోతుంది. ఒకవేళ తొక్కే వీలుంటే తొక్కండి, అలానే కాకుండా పడేసిన ఫలితం ఉంటుంది, కానీ కొంచెం తక్కువగా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేయండి, దిష్టి పరంగా అయితే బాగా కలిసి వస్తుంది. ఆదివారం ఉంది కాబట్టి మంచి రోజు కదా, అందుకే ఏంటంటే ఫలితాన్ని మనం చూడొచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా మనం ముందే చెప్పాం కదా, దరిద్రాలు సమస్యలు అనుకోకుండా వస్తూ ఉంటాయి, ఇబ్బందులు పడుతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే దరిద్రం అంటే కనుకనండి మనకు పట్టి పీడిస్తూ ఉంటుందండి. దరిద్రం పట్టినప్పుడు ఏదైనా పని చేస్తే ఆ పని అవ్వనే అవ్వదు, దానివల్ల మనం చాలా సఫర్ అయిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఒక నిమ్మ పండును తీసుకోండి. ఈ నిమ్మ పండును తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. అంటే ఇది దరిద్రమనే కాదు, మీ పైన ఏదైనా ఆవహించి ఉన్నా, మీకు గాలి లాగా ఏదైనా ఉంటే అది కూడా పోవటానికి ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక నిమ్మకాయ ఏంటంటే కనుక మనకు అన్ని విధాలుగా కూడా అండి పనిచేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. 60 నిమిషాల ఫలితాలను ఇస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయ పరిహారం చాలా బెటర్ పరిహారం అని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ఒక నిమ్మకాయ అండి మహా అంటే మనం ఒక 5 రూపాయలు పెడితే నిమ్మకాయ వస్తుంది. మన ఇంట్లోనే నిమ్మకాయలు ఉంటాయి, తీసేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి ఇలా నిమ్మకాయని తీసుకోండి. ఇప్పుడు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయని ఇంట్లోనే చేసుకోండి, బయట చేయాలని రూల్ ఏమి లేదు. ఇంట్లో చేసుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయట వేయొచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా బయట చేసుకుని బయట కూడా పడేసి రావచ్చు. దీన్ని ఖచ్చితంగా కొయ్యాలండి. అంటే కోసేసి ఏంటంటే కనుక అటు ఎడమ చేతి నుంచి కుడి చేతికి ఒక ముక్క, కుడి చేతి నుంచి ఎడమ వైపుకు ఒక ముక్క ఏంటంటే కనుక నిమ్మ పచ్చలు ఉంటాయి కదా, అలా వాటిని పడేయండి. అలా పడేస్తే ఏమవుతుందంటే కనుక మంచి జరుగుతుంది, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అలానే కాకుండా దరిద్రం అనేది పోతుంది, దిష్టి నుంచి మీరు బయటపడగలుగుతారు. సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి నిమ్మకాయ పరిహారం పనిచేస్తుంది. ఏదైనా మీకు గాలి సోకితే అది ఏ దారిలో వచ్చిందో ఆ దారిలో వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి. నిమ్మకాయని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసి కుడి నుంచి ఎడమ వైపుకు, ఎడమ నుంచి కుడి వైపుకు నిమ్మకాయలు ఏంటంటే కనుక చక్కగండి ఇలా దారులు కలిసే చోటు ఉంటూ ఉంటుంది కదా, రెండు దారుల్లా కలిసే చోటుకు అక్కడికి వెళ్ళేసి రెండు దారుల్లో ఒక్కొక్క నిమ్మకాయను పడేసి రండి. ఎడమ చేతిలో ఉన్నది కుడి చేతి వైపుకు వేయండి, కుడి చేతిలో ఉన్నది ఎడమ చేతి వైపుకు నిమ్మ పచ్చలు ఉన్నాయి కదా వాటిని వేయండి. అంటే నిమ్మ బద్దల్ని అక్కడ అలా పడేసి ఏంటంటే కనుక వచ్చేయండి. వచ్చేసి కాళ్ళు చేతులతో శుభ్రం చేసుకుంటే ఏదైనా గాలి ఉన్నా లేదంటే కనుక ఏదైనా ధూళి గాలి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదండి కొన్ని కొన్ని, అలాంటి వాటి నుంచి అయితే మీరు ఈజీగా బయటికి రాగలుగుతారనమాట. పెద్దగా ఇక్కడ డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ప్రయత్నించేసుకోండి. ఆదివారం పూట సమయం సందర్భం ఏమి లేదు, ఎప్పుడు చేసుకున్న ఫలితం వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఆదివారం అష్టమి కదా, అందుకే మీరు సూర్యభగవానుడికి నీళ్లను ఈ విధంగా ఏంటంటే కనుక ఆగ్యం ఇవ్వండి. ఆగ్యం ఇచ్చేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే కనుక మిరపగింజలండి నీళ్ళల్లో, అంటే ఒక 7 మిరపగింజల్ని నీళ్ళల్లో చక్కగా అంటే పోసేసి ఆ నీటితో సూర్యభగవానుడికి ఆగ్యం ఇస్తే మంచిదండి, బాగా అదృష్టం కలిసి వస్తుంది. మిరపగింజలకు ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుంది. మిరపగింజలు మనకు చెప్పాలంటే కనుక మన తలరాతను సైతం మారుస్తాయి, మనకుండే ఇబ్బందిని అంటే తొలగిస్తాయి. ఏదైనా సరే కష్టంలో మనము అంటే ఇరుక్కుపోయామనుకోండి, ఆ కష్టం నుంచి కూడా మనం బయటపడటానికి ఈ మిరపగింజలు అనేవి పనిచేస్తాయి అనమాట. అందుకే మిరపగింజలను ఏంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో 7 మిరపగింజలండి లెక్క పెట్టుకుని తీసుకుని ఆ నీటిలో పోసేసి సూర్యభగవానుడికి నీళ్ళని ఆగ్యమిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక పసుపు దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది కాబట్టి చిటికెడంత పసుపు నీళ్ళల్లో వేసేసి ఆ నీటితో సూర్యభగవానుడికి ఆగ్యం ఇస్తే చాలా మంచిది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా ఇవ్వటం వల్ల మనకు మంచి జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, శత్రువులు మిత్రులుగా మారుతారు, అదృష్టం బాగా వరిస్తుందని చెప్పొచ్చు. ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. అంటే ఇలా నీళ్లను అర్ఘ్యం ఇవ్వటం అంటారు, ఆగ్యం ఇవ్వటం అంటారు, నీళ్లు సమర్పించటం అంటారు. అంటే ఒక్కొక్క పల్లెని బట్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఇలా పిలవటం జరుగుతుంది. మన సైడ్ అయితే నీళ్లను ఆగ్యం ఇవ్వటమే అంటామండి, అర్ఘ్యం ఇవ్వటం అంటారు, ఆగ్యం ఇవ్వటం అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు కాబట్టి మీరు ఎలా పిలుచుకుంటారో అలా ఆ విధంగా ఏంటంటే కనుక ఈ పనిని చేసుకోండి. సూర్యుడు అంటే కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడి యొక్క బలం పెరగాలన్నా, సూర్యానుగ్రహం కలగాలన్నా, సూర్యుడి వల్ల మనకు డి విటమిన్ లభిస్తుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, చక్కగా ఏంటంటే కనుక ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యుడికి ఖచ్చితంగా నమస్కారం అనేసి చేసుకోవాలి. ఆదివారం మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదండి. మీరేంటంటే కనుక చెంబెడు నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని ఈజీగా చూడండి, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావాలి. చేసే పనుల్లో ఇబ్బందులు ఉండకూడదు, ఆటంకాలు ఉండకూడదు, ముందుకు వెళ్ళాలి, లైఫ్లో సక్సెస్ని చూడాలి, అసలు ఎదుగుదల అనేది లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అర స్పూన్ అంత కుంకుమను పోసి ఆ నీళ్ళను సమర్పించండి. ఇక మీ సుడి తిరిగిపోయి సూర్యబలం పెరిగి మీకుండే అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీకు అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది లేకుండా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. నీళ్లను ఇచ్చిన అంటే ఆగ్యం ఇచ్చిన తర్వాత ఓం వాసుదేవాయ నమః, లేదంటే ఓం భగవతే నమో వాసుదేవాయ నమః అనే మంత్రం, ఓం భాస్కరాయ నమః, లేదంటే ఆదిత్యాయ నమః అనే మంత్రాలను పఠించుకుంటూ ఈ విధంగా నీళ్లను ఆగ్యమిస్తే చాలా మంచిదండి. లేదంటే కనుక నార్మల్గా నమస్కారం చేసుకొని కూడా నీటిని సమర్పించినా సరిపోతుందనమాట. ఈ విధంగా కూడా మీరు చేయొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఈ పనిని చేసుకోండి. ఇదేంటంటే కనుక చెడుగాలి సోకి చాలామంది కూడా మాకు ఏదో చేయించారు, ఏదో జరిగింది, మాకు ఇబ్బంది కలుగుతుంది, మాకు బాధ కలుగుతుంది, మేము ఎన్ని ప్రయత్నం చేసుకున్నా కానీ మాకైతే చెడు పోవట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. అందులో అర స్పూన్ అంత పసుపు పోసేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కుంకుమను పోసేయండి. ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను కానీ నువ్వులను కానీ అర స్పూన్ అన్ని తీసుకోండి. ఆ తర్వాత ఒక జీడి గింజను వేసేయండి. ఎవరైనా ఏదైనా చేయిస్తే మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది. మనకు ఏంటంటే కనుక ఆ శరీరం క్షీణించిపోతూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆరోగ్యం అస్సలు కూడా మనకి ఏంటంటే కనుక అంటే ఇలా చక్కగా ఉండదు, ఏదేదో ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు పడిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. మనకేంటంటే కనుక చెడు జరిగిందని అసలు ఎలా తెలుస్తుందండి అంటే కనుక గుర్తు పెట్టుకోండి. మనం పడుకుంటే ఏంటంటే కనుక పదే పదే కలలోకి పాములు, భయంకరమైన సర్పాలు వస్తాయండి. అవి వచ్చి ఏంటంటే కనుక మనని కాటు వేసినట్టు, అలానే కాకుండా పదే పదే వస్తున్నాయనుకోండి, మీ మీద ఖచ్చితంగా చాతబడి జరిగినట్టు. అంటే పాములు అంటే దేవుళ్ళుగా భావిస్తారు, కానీ విషసర్పాలు ఉంటాయి కదా కొన్ని, అలాంటివి కలలో పదే పదే వచ్చినాయి అనుకోండి, అవేంటంటే కనుక శత్రువులు అనమాట. తెలియని శత్రువు మీపై ఏదో చెడు ప్రయోగం చేయించినట్టు అని అర్థం అనమాట. మీ శత్రువు మీ వెంటే ఉన్నాడు, మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని ఏంటంటే కనుక బాధ పెడుతున్నారని అర్థం చేసుకోండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది, ఆ కలలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది, మీకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, చక్కగా అంటే కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా కలలో పడుకుంటే చెడు నీళ్లు రావటం, మురికి నీళ్లు రావటం, మురికిగా ఉండటం, ఆ మురికి నీళ్ళలో మనం పడిపోయినట్టు అనిపించటం, అలానే కాకుండా ఆ మురికి నీళ్లు మన ఇంటి నుంచే వెళ్ళినట్టు, లేదంటే ఆ మురికి నీళ్ళల్లో మనము నడుస్తున్నట్టు ఇలా కలలు వస్తాయి, పదే పదే వస్తూ ఉంటాయి. అలా వచ్చినది చాలా డేంజర్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుక ఈ మురికి నీళ్లు కూడా చేతబడి కిందికి సాంకేతం అనమాట. ఈ కల కూడా పదే పదే వస్తే మాత్రం ఖచ్చితంగా రేపు అష్టమి కదా, అష్ట కష్టాల నుంచి మీరు బయటపడాలంటే మాత్రం ఈ పనిని చెయ్యండి. తిదివార నక్షత్రము చక్కగా ఉన్నప్పుడే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయండి. మనం ఏంటంటే కనుక వస్తాయో రావనుకుంటాం, కానీ మనము ఈజీగా చేసేసుకునే పరిహారం పసుపు నీళ్ళు ఏంటంటే కనుక చేతపడి ఏంటండి దేన్నైనా సరే తొలగిస్తాయండి. ఒక గ్లాసుని తీసుకుని అర స్పూన్ అన్ని అంటే ఇలా ముందుగా నీళ్ళని నిండుగా తీసుకోకూడదు, అందులో అర స్పూన్ అంత పసుపు పోసేసి ఆ తర్వాత ఏంటంటే చిటికెడంత కుంకుమ వేసేయాలి. అనంతరం జీడిగింజను వేసేసి అందులో నల్ల నువ్వులు ఉంటే అర స్పూన్ అండి, నల్ల నువ్వులు లేకపోతే నల్లటి ఆవాలు ఉంటాయి కదా అవి అర స్పూను పోసేసిన తర్వాత తల చుట్టూతో 11 సార్లు తిప్పి ఆ నీళ్ళని ఏంటంటే కనుక ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీ పైన ఉండే చెడు కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, ఇలా కొన్ని అంటే ఇబ్బందులు, నకారాత్మక శక్తులు ఇలా ఉంటాయి కదండి. ఈ కళలు మనం చెప్పాం కదా, ఈ కళలు కావచ్చు, ఇవన్నీ కూడా అండి పోవటానికైతే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఒకటేసారికి ఫలితం వస్తుందంటే కనుక మనకు అష్టమి వస్తూనే ఉంటుంది కదా ప్రతి నెలలో కూడా, కాబట్టి అష్టమి వచ్చినప్పుడు చేసుకుంటూ ఉండండి. లేదంటే అమావాస్య తిథి కలిసి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక చేస్తూ ఉండండి. అలా కూడా ఫలితం వస్తుంది, ఇలా కూడా ఫలితం వస్తుంది. మీ ఆరోగ్యాన్ని మీరే మీ చేతుల ద్వారా కాపాడుకున్న వారు అవుతారు, మీకుండే ఇబ్బంది అంతా కూడా మీరే పోగొట్టుకున్న వారు అవుతారు. కాబట్టి ఇదేంటంటే కనుక తప్పక ప్రయత్నించండి. మంచి రిజల్ట్ని చూస్తారు, మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. అలానే కాకుండా మీకేంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. అన్ని పరిహారాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి కాబట్టి చేసేసి ఫలితం పొందండి. అష్టమిని వదులుకోకండి. అష్టమి రోజున ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించి చూడండి. ఇంకా.